Welcome back to my channel Sravani Ujju. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఏంటండి ఇవన్నీ సామాన్లన్నీ వేసుకొని ముందర కూర్చుంటుంది అనుకుంటున్నారా? నిన్న హేమాంష్కి ఉజ్వలకి పండక్కి బట్టలు తేవడానికి షాపింగ్కి వెళ్ళానండి. బట్టలు తీసుకొని వస్తూనే అలాగే ఇంట్లో కొంచెం గ్రాసరీ అయిపోయింది. లాస్ట్ టైం కొంచెం తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఏదైనా తక్కువ అయితే కొన్ని తీసుకొని వచ్చానండి. ఎంతమంది ఉన్నారంటే షాపుల్లో జనాలు. మనము ఏదైనా షాపింగ్ చేసినప్పుడు 10 నిమిషాలు అయిపోయింది అనుకోండి, బిల్ వేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంతమంది జనాలు ఉన్నారు. నాలాగా ఇంకెంతమంది షాపింగ్ చేస్తారు కదండి, పండగ సీజన్ కదా, ప్రతి షాప్లో జనాలే ఉన్నారు. ఎక్కడ చాలా లేట్ అయిపోయిందండి. మేము దగ్గర దగ్గరగా నిన్న ఆఫ్టర్నూన్ 12:30కి అలా వెళ్ళాము. ఈవినింగ్ 5:30 అయింది. మ్యాక్సిమం కొన్ని తీసుకొని రావడానికే ఇంత టైం అయింది. ఇంకా అన్ని సరుకులు అవన్నీ ఇంకా ఎక్కువ తీసుకోవాలంటే చాలా టైం అయ్యేది. కొన్నే తీసుకున్నాను. అలాగే ఉజ్వలకి మ్యాక్సిమం మెటీరియలే తెచ్చానండి ఈసారి, నేనే స్టిచ్చింగ్ చేద్దామని చెప్పి. టైం ఉంటుందో లేదో తెలియదు కానీ 5 to 6 days ఉంది. మిగతా వాళ్ళే కూడా బ్లౌజులు కుట్టాలి. టైంని అడ్జస్ట్మెంట్ చేసుకొని ఎలాగో ఒక రకంగా ఫినిష్ చేస్తాను, మీకు చూపిస్తాను అవి ఫ్రాక్స్ ఎలా కుట్టాను ఏంటి అన్నది. ఇంకా పోతే మ్యాక్సిమం అన్నీ తెచ్చానండి, సరుకులు అయితే తెచ్చాను. నిన్న ఉజ్వలకి లీవ్ తీసుకున్నానండి. ఇది కొంచెం షాపింగ్ ఉంది, పాపనే తీసుకుందాము, మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయేమో అనేసి పాపనే తీసుకెళ్ళాను. హాలిడే తీసుకుంది నిన్న ఉజ్వల. అలాగే తనకు నచ్చింది స్వీట్ కార్న్ తీసుకుంది. నిన్నటికైతే ఉజ్వలకే ఆప్షన్ ఇచ్చానండి, తీసుకెళ్ళాను కదా నీకు ఏదన్నా నచ్చితే తీసుకో అని. ఎలా తయారైపోయిందంటే ఏది చూసినా అమ్మ నాకు కావాలి నాకు కావాలి అని ఇవన్నీ తెచ్చుకుంది. పప్పీస్లు అంట, రబ్బర్ బ్యాండ్ అంట, అన్నీ తెచ్చుకుంది. అలాగే దండలు కూడా తెచ్చుకుందండి, డ్రెస్ మీదకి మ్యాచింగ్. ఇది నెక్స్ట్ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఏమేమి తీసుకుంది ఉజ్వల అని. చాలా సింపుల్గా చాలా బాగున్నాయి, నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అలాగే ఉజ్వల చదువు బాగా చదువుతుందండి, బాగా ఇంట్రెస్ట్. అయితే ఎక్కడికైనా వెళ్ళింది అనుకోండి, మనం ఏదైనా ఒక ఏరియాకు అలా వెళ్తే మనకు నచ్చింది ఏదైనా తినాలి అంటుంది కదా, అలా అడగదు. అమ్మ నాకు ఆ నోట్బుక్ కొనివ్వు, ఆ పెన్సిల్ కొనివ్వు, ఇవే ఎక్కడికి వెళ్ళినా ఇదే. సో వాటర్ పెయింట్స్ తీసుకుంది. నిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాము, అక్కడ ముందు చెక్ చేయడమే పెన్స్, ఎరేజర్స్ ఇవే చెక్ చేస్తుంది. అందులో ఏమి వద్దు నాన్న అన్నీ ఉన్నాయి ఇంట్లో అంటే ఈ వాటర్ పెయింట్స్ తీసుకుంది. వీటితో ఎలా పెయింట్ వేస్తుందో చూడాలి. అలాగే పార్లేజీ ఈ బిస్కెట్ ఒకటి కనిపించిందండి. 90s కిడ్స్కి ఇది చాలా కనెక్ట్ అవుతుంది. పార్లేజీ బిస్కెట్స్ ఒకప్పుడు ఉండేటివి, మళ్ళీ రీసెంట్గా ఇప్పుడేమో ఉంది. ఇది ఒకటి తెచ్చుకున్నా తిందామని. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానండి. గ్రాసరీస్ మొత్తం తెచ్చాను. ప్రతి షాప్లో ఎంతమంది జనాలు ఉన్నారంటే అస్సలు టైమే దొరకట్లేదండి, లేట్ అయిపోతుంది, చాలా లేట్ అయిపోతుంది. అలాగే అన్నీ వాళ్ళకి ఇష్టమైనటివైనా మనకు కూడా ఇష్టమైనవి తెచ్చుకోవాలి కదండి. వేడి వేడిగా చేస్తూ ఉన్నాడు అన్న జిలేబీ. అప్పుడు తెచ్చుకున్న. నైట్ అస్సలు టైమే లేదండి. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చి పిల్లల్ని రెడీ చేసుకొని వాళ్ళకు వంట చేసుకొని తినిపించి పడుకునే లోపల 10:30 అలా అయిపోయింది. ఆ టైం వరకు పనులు ఉంటూనే ఉన్నాయండి. అలాగే పెయింట్ వేసాం కదా ఇంటికి, 4-5 డేస్ నుంచి అస్సలు రెస్టే లేదండి. తిరుగుతూనే ఉన్నాము, చేసుకుంటూనే ఉన్నాము. మనుషులు పెట్టి చేపించుకున్నా, మా అమ్మ హెల్ప్కి వచ్చింది. ఇంతమంది చేసినా కానీ మనకు ఇంటి పని పెట్టుకుందామంటే అస్సలు టైమే ఉండదండి. మనం ఎంత ట్రై చేసినా కానీ పనులు లేట్ అయిపోతూనే ఉంటాయి. అప్పటికి మా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు, నువ్వు ఒక్కదాన్ని చేసుకోలేవు, నేను వస్తాను, నేను వచ్చి కొంచెం హెల్ప్గా ఉంటుందంటే వింటామా? వినం కదా. వినకుండా ఇవన్నీ చేశాను. ఇంకా స్టిచ్చింగ్ చేయాలండి. చాలామంది బ్లౌజులు ఇచ్చారు. అలాగే పాపకి ఈసారి రెడీమేడ్ అస్సలు తేలేదు, అమ్మ ఒక డ్రెస్ తెచ్చింది. మిగతాటివి నేను స్టిచ్ చేయాలి. స్టిచ్ చేద్దామని తెచ్చాను, కుడతానో లేదో కూడా తెలియట్లేదు నాకు. ఉజ్వలకి పండగకి ఎలా చేయాలా ఏంటని ఇప్పుడు టెన్షన్ అవుతుంది. అలాగే దారిలో వస్తూ వస్తూ ఉంటే ఇవి కనిపించాయండి. మా ఏరియాలో వీటిల్ని గంజిగడ్డలు అంటారు, మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియదు, కామెంట్ చేయండి. చాలా ఇష్టం అండి ఇవి నాకు. ఒకప్పుడు చాలా ఎక్కువగా తినేవాళ్ళము, ఇప్పుడు తినట్లేదు. ఇప్పుడు దొరకడం కూడా చాలా కష్టం అయిపోయింది. అందుకనే తెచ్చుకున్నా. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా కాలం అయింది, 1.5 year 2 years అవుతుంది తినేసి. ఇవన్నీ తెచ్చుకున్నాను. మ్యాక్సిమం అంతా కవర్ చేశానండి. కొంచెం ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి తక్కువ వస్తుందండి. మనం ఎన్ని రాసి పెట్టుకొని ఎన్ని గుర్తుగా తెచ్చుకున్నా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. పండక్కి మ్యాక్సిమం అన్ని సరుకులు తెచ్చానని అనుకుంటున్నా. Thank you so much అండి ఇంత ఓపిక్గా ఈ వీడియో చూసినందుకు. స్కిప్ చేయకుండా చూడండి ప్రతి వీడియోని, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. గ్రాసరీస్ అన్నీ తీసుకున్న తర్వాత మేము ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళామండి, ఉజ్వల ఫ్యాన్సీ స్టోర్. అక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది, మీతో షేర్ చేసుకుంటాను. అదేమైందంటే, ఇక్కడ ఎక్కడో పెట్టాను, లిప్ బామ్ తీసుకుందండి. తీసుకొని ఏం చేసిందంటే ఓపెన్ చేసేసింది. ఓపెన్ చేసి చేయి మొత్తం పూసేసుకుంది. షాప్ బయటకు వెళ్ళి పరిగెడుతుంది, నేనేదో కొడతాననే ఏమో. బయటికి వెళ్తే నాకేమంటే వెహికల్స్ వస్తున్నాయి, చాలా రద్దీగా ఉంది నిన్నంతా, బయటికి వెళ్తుంది అనేసి పిలుస్తా ఉన్నా పలకట్లా, వెళ్ళిపోతూనే ఉంది. ఆమెను లాక్కొని వచ్చాను, చేయి దాచిపెట్టుకుంటుంది. బ్యాంగిల్స్ సైజ్ వేద్దామని తీస్తే చేతికి మొత్తం పూసేసుకుంది, వేస్ట్ చేసేసింది. ఇదంతా వేస్ట్ అయిపోయింది.
అన్నీ ఇంతేనండి. ఏదైనా కావాలంటుందా. అలానే మార్కెట్లో వచ్చేటప్పుడు స్ట్రాబెరీస్ తీసుకుంది కదా, స్ట్రాబెరీస్ నేను ఎప్పుడు తినలేదు, తీసుకుంది అంది. సరేలే తీసిచ్చాను. తీసిచ్చి మార్నింగ్ ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం టేస్ట్ చేసింది. నాకు వద్దమ్మా పుల్లగా ఉంది అనింది. అది వేస్ట్, అన్నీ వేస్ట్ చేస్తుందండి. ఏదైనా తినాలంటుంది, ఏది తినదు. బ్యాంగిల్స్ తీసుకుంది. ఎన్ని బ్యాంగిల్స్ తీసుకుందంటే ప్రతి ఒక్కటి పేరప్ చేసుకుంటుంది డ్రెస్కి. ఈ డ్రెస్కి ఇది మ్యాచింగ్ అయిద్ది, ఈ డ్రెస్కి ఇది మ్యాచింగ్ అయిద్ది అని. అయితే నిన్నటి వరకు మాత్రము ఉజ్వలకే నేను ఆప్షన్ ఇచ్చానండి. మ్యాక్సిమం నేనే తెస్తాను. నిన్న మాత్రం ఉజ్వలని తీసుకెళ్ళాను, తనకే ఆప్షన్ ఇచ్చాను, తనకు నచ్చినవే తీసుకుంది. అలా ఈ పండగ షాపింగ్ ముగిసిందండి. ఇంకా పిండి వంటలు ఇవన్నీ చేసినప్పుడు వీడియో పక్కాగా తీస్తాను. Thank you so much అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank.